విసర్గ తర్వాత చ వచ్చినప్పుడు విసర్గలో ఏం మార్పు అవుతుంది? విసర్గలో ఎటువంటి మార్పు ఉండదు, గా మారుతుంది.
అయ్యో విసర్గ విసర్గ అని ఏదో మాట్లాడేసేస్తున్నానని అనుకుంటున్నారా? ఏం లేదండి, భగవద్గీతలో L4 నాదైతే సాధక్ బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. L4కి ట్రైనర్గా అప్లై చేయాలి అని అనుకుంటున్నానని చెప్పాను కదా, సో దానికే అప్లై చేస్తున్నాను.
विसर्ग के
ఫస్ట్ గ్రామర్ అయితే గ్రామర్ క్విజ్ అయితే మనం అటెంప్ట్ చేయాలి. అండ్ దీనికంటూ పర్టికులర్గా కొంత ప్రాసెస్ అయితే ఉంటుంది.
विसर्ग में क्या परिवर्तन
సో ఆ ప్రాసెస్ ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇది అందరికీ టైం టేకింగ్ ప్రాసెస్ కాదు, నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం నేనైతే చాలా టైం తీసుకుంటాను చాలా జాగ్రత్తగా ఆలోచించి. అది మళ్ళీ తెలుగులో ఉండదు, హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఉంటుందన్నమాట. సో నేను తెలుగులో నేర్చుకున్నాను కాబట్టి తెలుగులో అయితేనే నాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఈ విసర్గాలు అవి అన్నీ కూడాను.
विसर्ग में कोई परिवर्तन नहीं होगा, किंतु विसर्ग का उच्चारण షా కదా, షా వచ్చినప్పుడు షా అవుతుంది కదా.
సో అందుకని చెప్పి శ్లోకాలు చూసుకుంటూ ఒక పక్కన క్వశ్చన్ని కూడా 1కి 10 సార్లు చదివి అప్పుడైతే ఆన్సర్ చేస్తాను. అండ్ దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉంటుంది. సో స్టెప్ బై స్టెప్ ఆ రోజు నాకు ఓన్లీ అప్లై చేయటానికే 3 అవర్స్ అయితే టైం పట్టింది. అప్పుడు నైట్ 1:30 2 o'clock అవుతుందన్నమాట దగ్గర దగ్గర. అందరూ పడుకున్నాక మాత్రమే ఇట్లాంటి క్విజెస్కి అయితే నేను అటెంప్ట్ చేస్తాను. ఏ పనైనా ఇంట్రెస్ట్ ఉంటే అస్సలు కష్టం అనిపించదు కదా. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు ఆ లింక్ ద్వారా.